బ్రాహ్మణ నక్షత్రం, బ్రాహ్మణ జాతికి చెందినది. ఇది ఆదిపక్షి నెమలి, గణం రాక్షస గణం, యోని మేక. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏ అంటే ఏదో రకంగా కాలిన మచ్చలు అయ్యి ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ నక్షత్రం జన్మించిన వారు తేజవంతులు, గుణవంతులు, రూపవంతులు, అతి తెలివితేటలు గలవారు. వీరు మహా తిండిబోతులు అయి ఉంటారు. వీరికి తిండి అంటే అన్నిటికంటే ఎక్కువ ప్రేమ తిండి మీద చూపెట్టినట్టు దేని మీద చూపెట్టరు. అంత ఇష్టం, మంచి భోజనానికి ఇష్టపడతారు. ఈ నక్షత్రానికి ఆ, ఈ, ఉ, ఏ అనే నాలుగు అక్షర పేర్లు కలవి ఈ నక్షత్రానికి కృత్తికా నక్షత్రంలో ఉంటాయి. ఈ కృత్తికా నక్షత్రం వారు స్వయం కృషితోనే పైకి వస్తారు. వీరు ఎవరి మాట వినరు, విన్నట్టు నటిస్తారు. వీరికి ఏదైనా పని ఉంటే పని అయ్యేదాకే వారిని వాడుకుంటారు, వాడుకున్న తర్వాత వారిని వదిలేస్తారు. వీరు చెప్పే వాటిలో చాలా అబద్ధాలు ఉంటాయి, ఏది కరెక్ట్గా నిజం చెప్పరు. వీరు చేసే పని ఎవరికి తెలియకూడదని చూస్తుంటారు, జాగ్రత్త పడుతుంటారు. ఈ కృత్తికా నక్షత్రానికి నాలుగు పాదాలు. నాలుగు పాదాలకి మొదటి పాదం, నాలుగో పాదం గురుని యొక్క పాదాలు. వీరు విద్యావంతులు, ధనవంతులు, చాలా తెలివైన వారు, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. రెండు మూడు పాదాలు శనివంశానికి సంబంధించినవి కనుక వీరికి ఎక్కువ చెడు సాహసాలు ఎక్కువ ఉంటాయి. వీరు జోదలు, తిరుగుబోతులు అవుతారు. ఎందుకు పనికాని కార్య కార్యానికి కూడా వీరు అనవసరంగా తిరగడానికి ప్రయత్నం చేస్తారు. తిరుగుడు అంటే వీరికి ఎంతో ఇష్టం, ఏ పని లేకపోయినా తిరుగుతూనే ఉంటారు. కనుక వీ వీరు ఈ పాపంశానికి సంబంధించిన రెండు మూడు పాదాలకి సంబంధించిన వారు కనుక ఎక్కువ తిరుగుడికి అలవాటు పడతారు. ఈ నాలుగు పాదాల్లో మొదటి పాదం మేషరాశికి చెంది ఉంటుంది. మేషరాశికి అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం. ఈ తొమ్మిది పాదాలు కూడా మేషరాశికి చెందినవి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు కనుక వీరికి కుజుల్లోని అంశం కొన్ని ఉంటాయి. అంటే పట్టుదలలు, ధైర్య సాహసాలు ఇవన్నీ కూడా ఈ అశ్విని నక్షత్రానికి ఉంటాయి. ఈ అశ్విని నక్షత్రంలో మొత్తం తొమ్మిది పాదాలు కూడా ఒక ఇల్లు. ఆ ఇంటిలో వ్యక్తులు వీళ్ళలో వీళ్ళకి విధ అంటే సహాయం చేసుకోవడం కానీ కొట్టుకోవడం కానీ అలాగే ఉంటాయి. అంటే మన ఇంట్లో మన అన్నదమ్ములు అందరం కూడా ఎలాగుంటామో, ఏదో మాట మాట అనుకుంటూ ఉంటాం, తిట్టుకుంటూ ఉంటాం, చేస్తూ ఉంటాం, ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటాం. అలాగే వీరు కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు, విరోధపడుతూ ఉంటారు. దానికి ఉదాహరణగా ఇప్పుడు అశ్విని నక్షత్రం చూసుకోవచ్చు. అశ్విని నక్షత్రానికి భరణి నక్షత్రం సంపత్తార అవుతుంది. మరి భరణి నక్షత్రానికి అశ్విని నక్షత్రం పరమైత్రతార అవుతుంది. అశ్విని నక్షత్రానికి భరణి నక్షత్రం సంపత్తార అవుతుంది. మరి భరణి నక్షత్రానికి అశ్విని అశ్విని నక్షత్రం పరమైత్రతార. మరి కృత్తికి అశ్విని నక్షత్రం మిత్రతార అవుతుంది. మరి అశ్వినికి కృత్తిక విపత్తార అవుతుంది. భరణికి కృత్తిక పరమైతార అవుతుంది. మరి కృత్తికి భరణి సంపత్తార అవుతుంది. ఈ రకంగా వాళ్ళలో వాళ్ళు చూసారా ఎన్ని తేడాలు ఉన్నాయో. ఒకే ఇంటిలో వాళ్ళైనా వాళ్ళకి సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఉన్నారు, ఒకరొకరు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, ఒకరు ఇన్ని రకాల మనస్తాపాల పాదాలు అందులో ఉన్నాయి. అదేవిధంగా ఈ నక్షత్ర జాతకులు అందరూ కూడా ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఈశ్వరుని కానీ శివ అంశంలో ఉన్న వాళ్ళని ఎవరిని పూజించడంలో వీళ్ళకి మంచి జరుగుతుంది. వీరు ఎక్కువగా సూర్యనారాయణ స్వామికి ఎక్కువ ప్రార్థన చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. వీరు ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు అదే దేవుని ఎదుట దీపారాధన చేసుకుని ఆ దీపానికి నమస్కారం చేసుకుని వెళ్ళడం వలన సత్ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఈ ఈ మేషరాశి కొద్దిగా ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. గురుడు వ్యయంలో ఉండడం, రాహు జన్మంలో ఉండడం, కేతువు సప్తమంలో ఉండడం, ఈ రకంగా కొన్ని ఇబ్బందుల వలన వీరికి ఆదాయ వ్యయాల్లో చాలా లోటుపాట్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వచ్చినాయి కనబడకపోవడం, ఇన్ని ఇబ్బందులు, ప్రయాణాలు, తర్వాత స్థాన మార్పులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీరు ఎక్కువగా గ్రామంలో ఉన్న శివాలయాన్ని కానీ లేకపోతే శ్రీశైలంలో రాహు కేతువులు గురుని యొక్క అభిషేకాలు కానీ చేసుకోవడం వలన కొన్ని ఫలితాలు వీరికి మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఈ సంవత్సరం అవి చేసుకోవడం వలన ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. మా వీడియో నచ్చితే మాకు షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.